సో ఆ విధంగా మనమందరం కృష్ణ సంబంధీకులవే ఇది ఒక ఉదాహరణ ఇంకా భగవద్గీత పదిహేనో అధ్యాయం ఏడో శ్లోకం వాంసో జీవలోకే జీవభూత సనాతన మనసష్టానింద్రియాన్ని ప్రకృతిస్థాని కర్షతి ప్రతి జీవి నాలో భాగమే వాంసో అని చెప్పారు కాబట్టి మన అందరం ఆయన అంశలం కాబట్టి ఆయన్ని తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది ఆయన్ని కలుసుకోవాల్సిన బాధ్యత ఉంది అలాగే భగవద్గీత చదవాలి చదవక ఎన్నో చిన్న పిల్లోడు బాగా వైరల్ అయింది మీరు ఉంటారు హలో అన్నారు వాళ్ళు హిందీ ప్రోగ్రాం చేస్తారే శిల్పా శెట్టి వాళ్ళు ఏదో సూపర్ డాన్సర్స్ ఏదో ఉంది పేరు నాకు తెలీదు ఆ పిల్లవాడిని చిన్న పలకి లాంటి దాని మీద తీసుకొచ్చారు అండ్ అక్కడ ఉండే యాంకర్ హలో అనగానే ట్యూట్ బాయ్ హార్డ్లీ టూ ఇయర్స్ హాయ్ హలో చూడు హరే కృష్ణ బోలో వాళ్ళు ఇంకా ముక్కును వేసుకున్నారు పడ్డారు ఆ వీడియో చూస్తే మీరు ఆనందపడతారు ఆ పిల్లవాడిని ఆ యాంకర్ అడిగింది భగవద్గీత మనకు ఎలా ఉపయోగపడుతుంది చాలా అందంగా చక్కగా చెప్పాడు వాట్ ఇస్ యువర్ నేమ్ అంటే ఐ ఐయామ్ భాగవత దాస్ బ్రహ్మచారి అని చెప్పి ఆయన వివరించాడు మనం ఏదైనా షాప్కి వెళ్తే ఒక బొమ్మ కొంటే ఆ బొమ్మ ఎలా వాడాలో ఒక మాన్యువల్ ఇస్తారు అలా భగవద్గీత మనకు మాన్యువల్ చాలా సింపుల్గా చెప్పాడు కదా వాళ్ళ కళ్ళని లోటే తక్కువ చిన్న పిల్లోడు ఎందుకు అంత అరి ఏంటి అని అడిగారు ఆ పిల్లవాడు చెప్పాడు పదం పదం అత్వి పదం ఇది భాగవతంలో ఒకటో స్కందంలో ఎవ్రీ స్టెప్ ఇస్ డేంజర్ ఇన్ దిస్ మెటిల్ వరల్డ్ ఈ ప్రపంచంలో ఈ భౌతిక ప్రపంచంలో ప్రతి అడుగు ప్రమాదమే ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు అవి వరకు తెలియదు కాబట్టి ఇంకా టైం ఉందనేవాడు ఫుల్ ఫినిష్ ఎప్పుడు ఎందుకు వచ్చామో అది ఫినిష్ చేయాలి ఎందుకంటే రేపు నీ చేతిలో లేదు నెక్స్ట్ మమిట్ నీ చేతిలో లేదు పాడుతూ పాడుతూ అలా వారు డ్యాన్స్ చేస్తూ నేలకు వారు జిమ్లో ఎక్సర్సైజ్ చేస్తూ నేలకు వారు తింటూ ఎవరో ఏదో వీడియో వచ్చింది హోటల్లో ఆర్డర్ ఇచ్చాడు ఆయన ఆర్డర్ వచ్చింది దాని మీద పడిపోయాడు లేవలే కాబట్టి నిత్యం సన్నిహితో మృత్యు మన చుట్టూ తిరుగుతూ ఉంటుంది మనతో ఉంటుంది నీడలా అసలు మనం ఎప్పుడు వచ్చేమో అది అప్పుడే ఇది మీకు మెడిసిన్ కొంటాం కదండి దాని మీద పైన ఏం ఉందా దాని కింద ఎక్స్పైరీ డేట్ ఇచ్చారుగా దీనికి కూడా ఉంది ఎక్స్పైరీ డేటు అది మనకి తెలియక హైబ్రో అని హైబ్రోలు ఎగరేస్తూ ఉంటాం మనం ఉంటాము అనుకుంటూ ఉంటాం దీనికి భారతంలో ధర్మరాజ్ చెప్పాడు మనం చదవం ఎలా బాగుంటాం ఆయన అడిగారు యక్షుడు ప్రపంచంలో ఆశ్చర్యకరమైన విషయం ఏమిటి అన్నారు మనం ఏవో చెప్తుంటాం అవి ఇవి ఏవో ఏడో వింతలో ఆరో వింతలని కానీ ఆయన వింతల్లోకి వెళ్ళ వింత చెప్పాడు హాని హాని భూతాని గచ్చంతి యమాలయం తినే తినే రోజు భూతాలు భూతాలు మీన్స్ జీవులు రోజూ జీవులు యమలోకం వెళ్ళిపోతున్నాయి ఇది చూస్తున్నాడు వీడు వీడు చూస్తున్నాడు వింటున్నాడు పల్నావారు పోయారంట పల్నావారు చనిపోయారు వీడు కూడా చూస్తుంటారు కొందరిని ప్రత్యక్షంగా మనం చూడొచ్చు ఒక కొన్ని నెలల క్రితం చంద్రమోహన్ అని ఆయన వెళ్ళిపోయారు దానికి ముందు చలపతరావు అనే ఆయన వెళ్ళిపోయారు దానికి ముందు కృష్ణ కృష్ణరాజు వాళ్ళందరినీ మనం ఎన్ని సినిమాలు చూసాము ఎన్నిసార్లు వాళ్ళని ప్రత్యక్షంగా కూడా చూసాము ఎక్కడికి వెళ్ళారు వాళ్ళు మహేష్ బాబు వాళ్ళ అన్నయ్య మహేష్ బాబు ఆ విషయంలో మనం చాలా అతనికి పాపం అన్నయ్య అమ్మ నాన్న అంతా వన్ ఇయర్లో వెళ్ళిపోయారు కాలం ఒక్కొక్కరిని తీసిపోతుంది కానీ మూర్ఖుడు ఏమనుకుంటా అంటే నేను ఉంటాను అనుకుంటాడు వాళ్ళ తర్వాత మనం ముందో వెనక అందుకని మన పెద్దలు మన ఆచారులు మనకి ఎన్నో పాటల్లో పద్యాల్లో శ్లోకాల్లో కథల్లో ఎన్నో చెప్పారు ధర్మరాజు చెప్పాడు రోజు ఇలా వెళ్ళిపోతున్నా నేను నేను ఉంటాను అని వీడు అనుకుంటూ ఉంటాడే కిమ్ ఆశ్చర్యపరం ఇంతకంటే ఎంత ఏమన్నా ఉందా అని అందుకే అన్నమయ్య బాధపడుతూ చెప్పారేమంటే ఎంత కాలము కదా ఈ దేహదారణము చింతాపరంపరల చిక్కుబడవలసే ఎన్నాళ్ళు ఉంటావు నువ్వు ఎన్నాళ్ళున్నా ఇందులో చింతా పరంపరలో చిక్కుపడవలసే కాబట్టి బుద్ధిమంతుడైన వాడు ఎలా జీవితాన్ని గడపాలో మన పెద్దవాళ్ళు చెప్పారు ప్రాతకాలే ద్యూత ప్రసంగ మధ్యాహ్నేతు స్త్రీ ప్రసంగం రాత్రువు చోర ప్రసంగేన కాలో గచ్చతి ధీమతం అంటే ఏమిటి పొద్దున్నే జ్యోతం గురించి మాట్లాడుకోవాల మధ్యాహ్నం స్త్రీ గురించి రాత్రి దొంగతనాల గురించి ఇలా మాట్లాడుకుంటూ బుద్ధిమంతులైన వారు కాలం గడుపుతారు ఇక్కడ ఏమన్నా బుద్ధి ఉందా అసలు అన్నీ చేద్దామన్నీ చెప్పి బుద్ధిమంతులు కాలం గడపడం ఏమిటి కదా సింక్ అయిందా దానికి పెద్దవాళ్ళు వివరం ఇచ్చారు క్రీడ అంటే ఏమిటమ్మా జ్యోదం ఈ జ్యోదం బాగా ఫేమస్ అయిన గ్రంథం ఏది మహాభారతం ప్రాతకాలము అంటే మన జీవితంలో మొదటి ఇరవై ఐదేళ్ళు ఈ లోపల భారతం పూర్తి చేయాలి లక్ష శ్లోకాలు రెండోది స్త్రీ ప్రసంగం స్త్రీ ప్రధానంగా ఉన్న కావ్యం ఏది రామాయణం సీతాయాస్ చరితం మహత్ ఇది రామాయణం కాబట్టి నీకు యాభై ఏళ్ళు వచ్చేటప్పుడు రామాయణం పూర్తి చేశారు ఇప్పుడు జ్యోత క్రీడ ఆడడం వలన ఆ తప్పు జరగడం వలన ఎన్ని ఇబ్బందులు పడ్డారు గొప్పోళ్ళే నేను విన్నాను నువ్వు ఎందుకు రాలేదు అని అడిగాడ కృష్ణుని ధర్మరాజు వాళ్ళు అక్కడ ఓడిపోయే ఇబ్బందులు పడుతున్నారు కదా నువ్వు రావాలి కదా అన్నారు ఫ్రెండ్షిప్ అయినా ఉంది కదా ఏ బంధుత్వమో ఇంకోటో నువ్వు అయితే రావాలి కదా అన్నారు ఎవరు నేను వచ్చేవాడిని ధర్మరాజు రావద్దన్నాడు ఇప్పుడు మన విల్లుకి భగవంతుడు ప్రయారిటీ ఇస్తాడు మన విల్లుకి ఇంపార్టెన్స్ ఇస్తాడు రమ్మంటే వస్తాడు వద్దంటే ఊరుకుంటాడు నీ ఇష్టం కదా నీ ఇష్టం కరెంటు ప్లగ్ని మనం ఎలా వాడుకుంటే బాగుంటుంది మన ఇష్టం దానికి ఒక కత్తిలు పెట్టి వేడి నీళ్ళు చేసుకోవచ్చు లేకపోతే ఛార్జింగ్ పెట్టుకోవచ్చు వేలు కూడా పెట్టి పైకి వెళ్ళవచ్చు దానికి ఏం దోషం ఉంది బాగుంది అలాగా అందుకని మనం ఏం కోరాలి ఏం కోరకూడదు ఏం పొందాలి ఏం పొందకూడదు ఎలా ఉండకూడదు ఎలా ఉండాలి వీటి విషయాల్లో మహాభారతం మన గైడ్ చేస్తుంది అందుకని పుతి చేశారు మధ్యాహ్న ఎత్తు స్త్రీ ప్రసంగం యాభై ఏళ్ళు వచ్చే లోపల ఈ రామాయణం పూర్తి చేసేస్తే ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు ఏ ఎలా బిహేవ్ చేస్తే మంచి కొడుకు అవుతావు ఎలా బిహేవ్ ఎలా ప్రవర్తిస్తే మంచి మిత్రుడు అవుతావు రాముడికి అంటే మీకు ఉదాహరణ కోసం చెప్తున్నాను రాముడికి గుహుడు పండ్లు అవి పెట్టాడు రాముడి వెళ్ళలే రాజుగారు అబ్బాయి కదా కొంచెం ఆయన ఇలా పచ్చిమినాట్లో ఉండేవాడు ఎంత బోలా మనిషి అయినప్పటికీ కూడా ఆ మొహమాటం బాగా ఉంటుంది కృష్ణ అలాగదిగా ఈ అటుకులు అంటారు మనం మీరు చాగంటి గారు చెప్తారు చూడండి అసలు కళ్ళు మూసుకుంటే విడి ప్లేట్లో వాడి బా వాడి బాక్సులు అన్నీ ఇంగిలి మంగళం అంటాం సర్వం జగన్నాథం అసలు ఆ డిఫరెన్సే చూపించరు ఈయన అందరితో కలిసిపోతారు రాజుగారి అబ్బాయి రాముడు కొంచెం అలా ఉండేవాడు అలాంటి రాముడు కేవలం అక్కడ రెస్ట్ తీసుకున్నాడు ఇద్దరు ఒకరైనప్పటికీ రాముడు కృష్ణుడు ఆయా అవతారాన్ని బట్టి అలా ప్రవర్తన జస్ట్ రాత్రి పడుకున్నాడు అంతే పొద్దున్న లేచాడు మళ్ళీ పడవెక్కాడు అవతల పక్కకి వెళ్ళిపోయాడు అని ఎంత ఉపకారం నిద్రపోవడానికి ఏదో ఏదో గడ్డి చేసి అంతే పదమూడు సంవత్సరాల మూడు వందల అరవై నాలుగు రోజులు గుర్తుపెట్టుకున్నాడు దాన్ని గుర్తుపెట్టుకుని ఫస్ట్ డే కదా అక్కడ నిద్రపోయింది లాస్టింగ్ వచ్చేదే అక్కడ భరతుడు వెయిట్ చేస్తున్నాను నువ్వు ఇన్ టైం రాలేదా నేను ఇంకా దూకేస్తా చెప్పాడుగా రాయోపవేశం అందుకని రాముడు స్నానం చేయలేదండి తెలుసు సీతమ్మని తీసుకుని వస్తున్నాడు స్నానం చేయకుండా వచ్చేసాడు మీరు చదవండి రామాయణంలో నేను మొన్న ఒక నాలుగు నెలల కట్టింది దాన్ని చదివి వినిపించా అడిగాడు ఎవరైనా విభీషణుడు స్వామి మంచి సరస్సు స్థానం ఈ స్థానాలు మండిపోయినా అక్కడ వాడు ప్రాణాలు పోతాయి స్నానాల కోసం చూస్తే ఐ హ్యావ్ టు గో అని రాముడు వెళ్ళిపోయాడు వెళ్ళాక అక్కడ స్నానం చేసా అంటే మీరు బా రామాయణ చదివితే వస్తుంది మంచి క్షురకుణ్ణి తీసుకొచ్చారట శ్రీభాష అది బాగా చెప్తారు చాలా మంచి మంచి బార్బర్ చాలా బాగా కత్తిరించి అంటే మరి అవన్నీ పెరిగిపోయి జట్ల కట్టిపోయినా కదమ్మా సో అలా వెళ్ళిపోయేటప్పుడు ఎత్తున వెళ్తున్నాడు కదా దారిలోనే కదా ఏ దెన్చన్ ఫ్లైట్ కింద దెన్చన్ దించన్ ఏ పికప్ అని తీసుకెళ్ళాడు అని గుహుడిని తీసుకుని వెళ్ళాడు అంటే చిన్న చిన్న ఉపకారం కూడా మర్చిపోడు రాముడు అంత అంత మంచి మిత్రుడు